Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. శ్రీదత్త దర్శనం. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీదత్త దర్శనంలో దత్తాత్రేయ కార్తవీర్యార్జునుల వారు దత్తాత్రేయుల వారిని మోక్ష మార్గం గురించి అడుగు ప్రశ్నిస్తే ఏడు ఉదాహరణల బేస్ ఆధారంగా ఆయన కథారూపంగా కార్తవీర్యార్జునులకి దత్తాత్రేయుల వారు బోధిస్తున్నారు. కిందటిసారి శిల్పశాస్త్రంలో ఉత్తీర్ణుడైన వారి గురించి మనం చెప్పుకున్నాము. దాన్ని ఇప్పుడు లలిత కళల్లో ఉత్తీర్ణుడైన వారు వారి గురించి కథారూపంగా చెప్పుకుంటున్నాము. ఏ వృత్తిలో ఉన్నా కూడా సద్బుద్ధి నియమాలు పాటిస్తూ ధర్మబద్ధంగా మనము ధర్మాన్ని విడవకుండా మనం ఏ వృత్తిలో విజయవంతంగా చేసుకుంటే మోక్ష మార్గానికి దారితీస్తుంది అని దత్తాత్రేయుల వారు మనందరికీ బోధిస్తున్నారు. ఇప్పుడు లలిత కళల గురించి చెప్తున్నారు, అది విందాము. మహిష్మతీపురంలో మాహిష్మతీపురంలో విశాలాక్షుడనే రాజపుత్రుడు ఉండేవాడు. వాడు సంగీతంలో నిధి, నాట్యంలో నేర్పరి, కవిత్వంలో ప్రవేశం ఉంది, కామశాస్త్రంలో పండితుడు. ఇన్ని లలిత కళల్లో ఆరితేరడం వల్ల అతడికి స్త్రీ లక్షణాలు సమగ్రంగా తెలుసు. స్వయంగా అందగాడు, పైగా స్త్రీ లక్షణాభిజ్ఞుడు. అందువల్ల అతడు అతడికి ఏ పిల్ల నచ్చలేదు. పెళ్లి చేసుకోవడానికి వయస్సు బాగా వచ్చేసినా శాస్త్రానుసారంగా సలక్షణాలన్నీ కుదిరిన కన్య దొరికితే తప్ప తొందరపడి వివాహం చేసుకోరాదు అనుకున్నాడు. అవును, వాడికి ఆ సంయమన శక్తి ఉంది. మరి స్త్రీ కోసం తొందరపడే అల్పుడు కాదు. చివరికి అతడు తానే స్వయంగా కన్యాన్వేషణకై దేశాటనం ప్రారంభించాడు. ఒకచోట ఒక రాజు తన కూతుర్ని చూపించాడు. దాన్ని చూడడంతోనే అది పద్మిని జాతి స్త్రీ అని గ్రహించి, ఇన్నాళ్లకు అచ్చమైన పద్మిని స్త్రీని చూడగలిగానన్న ఆనందంలో నేను మర్చిపోయాడు. ఆ పిల్ల కూడా ఇతన్ని చూచి మెచ్చుకుంది. ఆ రాజు చూశాడు, ఇతడా రాజపుత్రుడు, తనకు తగినవాడు, పైగా వీరిద్దరికీ మనస్సు కుదిరింది, ఇంకేం కావాలి? వెంటనే వివాహం చేశాడు. అర్ధరాజ్యం కట్నంగా ఇచ్చాడు. ఒక పెద్ద విలాస భవనం కట్టించి ఇచ్చాడు. విశాలాక్షుడు కామశాస్త్ర పండితుడని ముందే చెప్పాం కదా. ఆ శాస్త్ర సహాయంతో అతడు సంసారికి సంసారిక సుఖంలో అంచులు చూశాడు. మహేంద్ర, చిత్రం ఏమిటంటే జనులు అజ్ఞానం చేత సుఖం బయట నుంచే వస్తోందనుకుంటారు. అది ఎక్కడో బయట లేదు, అది తన ఆత్మలోనే ఉందని మధ్యములు అనుకుంటారు. అది కూడా తప్పే. అసలు ఆత్మస్వరూపమే సుఖం.
అది అసలు తత్వము. బయట నుంచి వస్తున్నట్టు అనిపిస్తున్న మన మన సుఖాలన్నీ ఆ ఆత్మలో లేసాలే. సరే, ఇతడు రాజపుత్రుడు, యువకుడు, లలిత కళలన్నీ తెలిసినవాడు. కోరిన భార్య దక్కింది, దక్కిన భార్య ఉత్తమురాలైంది. బలం ఉంది, ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఇంకేం కావాలి? వాడా పిల్లతో అనుభవించిన సుఖాన్ని భూలోకంలో మరొకడు ఎవడూ అనుభవించలేడు. మానుషానందమని ఉపనిషత్తుల్లో చెప్పింది ఎంత ఉందో అంతా తను బీరిపోకుండా అనుభవించాడు. అవునయ్యా, అనుభవించాడు. అంత మాత్రంలో తప్పేముంది? అతడెన్నడూ అబద్ధమాడలేదు, పరుల సొమ్ములకు భార్యలకు ఆశపడలేదు, లోభించి దానాలు మానలేదు, తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేయలేదు, చేయాల్సిన యజ్ఞయాగాల్లో లోటు చేయలేదు. అదీకాక భార్యాభర్తలు ఇద్దరూ సంగీత రసికులు. వాళ్ళు ఏనాడు తుచ్చమైన గ్రామ్య గీతాలు పా పాడలేదు. వయస్సు మళ్ళిన కొద్దీ వాళ్ళు అప్రయత్నంగానే నాదోపాసన వినిరతులై నాద బ్రహ్మానందంలో తేలియాడుతూ ఉండేవారు. చివరికి వాళ్ళిద్దరూ చాలా నాదోపాసన చేస్తుండగానే శరీరాలు విడిచారు. ఆ గాంధర్వ విద్యా సంస్కారం వల్ల చేసిన పుణ్యాల వల్ల వారిద్దరూ గంధర్వలోకానికి రాజు రాణిగా పుట్టారు. అక్కడ కూడా వాళ్ళు నాదోపాసన ఉపాసనా బుద్ధితో పాడారు. అలా సద్బుద్ధులైన వారిద్దరి మీద పరమేశ్వరుడికి కరుణ కలిగింది. తత్ఫలితంగా ఒక్కసారి వారికి కైలాసం వెళ్ళి గానం చేసే అవకాశం వచ్చింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఆర్తితో నిండిన ఆ గానం విని ఆనందాశ్రువులు రాల్చారు. ఆ ఆనందం వల్ల పరమేశ్వరుడు వారికి ఆనందం వల్ల పరమేశ్వరుడు వారికి స్వర్గలోక నివాసం పరంగా వరంగా ఇచ్చాడు. వాళ్ళ ఆ స్వర్గలోకంలో అనంత సుఖాలు యథేచ్ఛగా అనుభవించారు. అయితే మంచితనము, వినయము, పాండిత్యము వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా. ఆ సద్గుణాలు ఎవరిని ఆకర్షించవు. దేవేంద్ర, నీకు గుర్తుందో లేదో వాళ్ళిద్దరూ మీ నీకు చాలా సన్నిహితులయ్యారు, ప్రీతిపాత్రులయ్యారు. ఇదివరకే వారి మీద ప్రసరించిన ఈశ్వర కరుణ ఉందనే ఉంది కదా, ఉండనే ఉంది కదా. నువ్వు ఒక్కసారి బ్రహ్మలోకంలో జరిగే మహోత్సవాలకి వెడుతూ వీరిని కూడా తీసుకుపోయి అక్కడ అధికారులతో చెప్పి వీరి సంగీత కచేరీ ఏర్పాటు చేశావు. స్వర్గలోక కీర్తి పెరగాలని నీకు అపేక్ష. ఆనాడు వారి నాదోపాసన తాదాత్మ్యం మిన్నుముట్టింది. అది చూచి బ్రహ్మగారు పరమానందపడి, మీకు నా మీద బ్రహ్మతత్వం కరతలామలకం అయిపోయింది. ఇక పరబ్రహ్మతత్వాన్ని నా దగ్గరుండి తెలుసుకోండి. సత్యలోక నివాసాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను అని వరం ఇచ్చాడు. తరువాత వాళ్లకు సచ్చిదానంద లక్షణమైన పరబ్రహ్మతత్వాన్ని బ్రహ్మగారు స్వయంగా ఉపదేశించారు. దేవేంద్ర, చూసావా, కామశాస్త్రంలోంచి లలిత కళల్లోంచి ఆ దంపతులు ముక్తికి ఎలా ఎక్కారో చూసావా? సద్బుద్ధి సత్యాహింసల మాట ఇందాకటి కథలోలాగా ఇక్కడ కూడా పునాదే, గమనించు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం మంత్రశాస్త్రం గురించి బోధించింది విందాం. Thank you.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.